కిషోర్ అన్న మాట్లాడతాను, కిషోర్ బాబు గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా CHAMUNDI TV అధినేత ఫణీందర్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా CHAMUNDI TV క్యాలెండర్ ఆవిష్కరణకి గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ ఇదే ప్రాంతంలో ఆవిష్కరణ కార్యక్రమానికి విజయించున్నాము. CHAMUNDI TV ముందు మహాతల్లి శక్తిపీఠమైనటువంటి GANGAPATNAM చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ఛానల్ని ఆవిష్కరించడం, ప్రారంభించడం ఫణీంద్ర రెడ్డి గారు చేసిన కృషి. ఫణీంద్ర రెడ్డి గారు ఈ యొక్క ఛానల్ ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మన పొరుగునున్నటువంటి ప్రకాశం జిల్లా సరిహద్దు అయినటువంటి సీతారాంపురం కాడి నుంచి మన పక్క రాష్ట్రమైన చెన్నైకి పక్కన ఉన్నటువంటి సూళ్లూరుపేట వరకు కూడా ఈ ఛానల్ విస్తరింపజేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే కొద్ది సమయంలోనే ఈ 5-6 సంవత్సరాల్లోనే దాదాపు నాకు తెలిసి ఒక 30 మండలంలో ఈ యొక్క ఛానల్కి రిపోర్టర్లు అయితేనేవి ఈ యొక్క ఛానల్ విస్తరించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్లో అతి ప్రాముఖ్యత గల ఛానల్గా చాముండి ఛానల్ ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు LIVE ఇవ్వడం ద్వారా, అంటే ప్రత్యక్ష ప్రసారం చేయడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. కొద్దిగా విలువలతో కూడిన యొక్క ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం, విలువలతో కూడిన సమస్యల్ని ప్రతి ఒక్క ప్రాంతాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి పార్టీలకు అతీతంగా చూపించడం ఈ యొక్క ఛానల్ యొక్క గొప్పతనం. ఇదే విధంగా CHAMUNDI TV ఛానల్ ఇంకా 10 కాలాల పాటు ప్రజలు మన్ననలు పొందాలని, భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క ఛానల్ పురోగతిలో ముందుకు రావాలని మనసారా ఆ మహాతల్లి చాముండేశ్వరి అమ్మవారిని కోరుకుంటూ ఫణీందర్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసే అవకాశం కల్పించేందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు.